వదలను. ఇప్పుడే కాదు, ఇంతకు ముందే అమ్మోరులాగా ఉన్నా. ఇప్పుడేంది ఓయమ్మ, కాలేజ్ లైఫ్‌లోనే అమ్మోరు అయిపోయినా. ఇప్పుడేం ఏం లేదు. మా అమ్మ, మా నాన్న ఒక మాట అనేటప్పుడు 10 సార్లు ఆలోచన చేస్తారు తెలుసా? వెంటనే ఆ పాప అంటది అనిపించుకోదు, అనిపించుకోదు అమ్మాయి. ఏదైనా పర్ఫెక్ట్‌గానే ఉంటది. ఏ విషయమైనా అని అందరికీ తెలుసు నా గురించి. ఏంటి కల్పన, ఎవరు క్లాస్‌మేట్ ఉన్నారు? ఏం లేదు. కరెక్ట్ దేవత. ప్రపంచంలో 100 మంది మంచి వాళ్ళుంటే 100 మంది చెడ్డ వాళ్ళు వెనకాల జీవితంలో ఎంతోమంది ఉంటారు. ఒకరి జీవితంలో ఎదుగుతూ ఉంటే వాళ్ళకు మనసు ఒప్పిందా ఒకరిని ముంచాలి అనేటువంటి మనసు కలగటటువంటి దరిద్రమా. ఇంకో విషయం నేను చెప్తున్నా. ఇప్పుడు నేను ఎన్ని తిట్టినా నువ్వేం చేయలేవు. ఓకే. వాళ్ళని ఎందుకంటే టైం పెట్టినా వాళ్ళు నా లైవ్‌లోకి రాకోకుండా వాళ్ళకి హాఫ్ అన్ అవర్ టైం పెట్టినా. వాడు ఎంత గింజుకున్నా నేను మాట్లాడే మాటలు, నేను తిట్టే తిట్లు వాడు వినాల్సిందే తప్పితే వాడు నా లైఫ్‌కి రాలేప్పుడు కదా! రాలేప్పుడు కాదు, చూస్తూ ఉండాల్సిందే. మెసేజ్ పెట్టలేప్పుడు. అది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎవరో ఏమో తెలీదు. సిస్టర్ అని రెస్పెక్ట్‌గా మాట్లాడితే హాయ్ అన్నయ్య ఎలా ఉన్నారని మాట్లాడే ఛాన్స్ వస్తుంది. ఎందుకు ఊరినే అనిపించుకుంటారు? స్మైల్ ఇవ్వు ప్లీజ్, ప్లీజ్ లివ్ it. జీవితంలో స్త్రీ అంటే మనం ఒక దేవతగా మనం భావించాలి. ఎందుకంటే స్త్రీ లేనిది ఈ జన్మ మనకు లేదు. స్త్రీ లేనిదే మనం ఇవాళ కడుపు నిండా భోజనం చేయలేదు. స్త్రీ కష్టం వెనకాల మగవాడు పడే కష్టం అది ఎంత చెప్పినా కూడా తక్కువే. చెంప పగులుతుంది. మన వాళ్ళు ఎస్‌పీ ఉన్నాడు. <chuckles> ఇంకోటి బాబాయ్, ఎస్‌పీనా, సీఐయా నాకు ఎవ్వరు వద్దు బాబాయ్. నేను ఒక్కదాన్ని చాలు. నేను ఏం చేయగలను అనేది నాకు తెలుసు. నాకు ఒకరితో అవసరం లేదు. ఓకే. నేను ఏదైనా డేర్ అండ్ డాష్‌గా మాట్లాడగలను, చేస్తా. ఇదేంటి ఆఫ్టర్ ఆల్ లైఫ్. లైఫ్‌లోనే అన్నీ అనుభవించిన. ఇది పెద్ద సమస్యే కాదు నాకి. ఎవర్రా మా చెల్లి మనోభావాలను దెబ్బ తీసింది తాట తీస్తా. Thanks అన్న. Thank you so much. Leave it దేవత, లివ్ it, live it దేవత. స్మైల్ ఇవ్వు దేవత. Okay. Okay. That's it. Limit. తప్పకుండా. వాళ్ళ అమ్మ నాన్నలు పెంచారు అనుకుంటున్నా నేను. అదే నేను అంటున్నా. హుహు. అందుకే పిల్లలకి కానీ ఒక దెబ్బ తగిలినా ఏమన్నా తగిలితే తగలలే వదిలేయాలి. వాళ్ళకి కష్టం విలువ తెలియాలి. ఒక రూపాయి విలువ తెలియాలి. ఒక రూ. 10 ఇచ్చి పలానా ఇది తీసుకురాపోండి, తర్వాత ఎంత మిగులుతుంది, ఎంత వస్తుంది, ఆ రూ. 10 పడ్డ కష్టాన్ని వాళ్ళకి తెలియజేయాలి. తెలియజేస్తే ఫ్యూచర్‌లో ఇలాంటి పర్సన్స్ రిపీటెడ్ కారు. నేను అన్నానే ఖచ్చితంగా తిడతా. ఇమ్మీడియేట్‌లీ తిడతా. నాకు సండే వచ్చిందంటే మార్నింగ్ ఏం చేయాలి, ఈవినింగ్ ఏం చేయాలి, ఆఫ్టర్‌నూన్ ఏం చేయాలి, స్నాక్స్ ఏం చేయాలని సాటర్‌డేనే ఆర్డర్ ఏస్తది నా కూతురు. అప్పుడు ఆర్డర్ ఏసినప్పుడు ఇమ్మీడియేట్‌లీ నేను మార్నింగ్, ఆఫ్టర్‌నూన్ స్నాక్స్, ఈ నైట్ ఇవన్నీ చేస్తా. అవి చేసినప్పుడు గూడా పిల్లలు తప్పు చేసినా కరెక్ట్ చేస్తున్నారా? కరెక్ట్ మాట్లాడుతున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటనేది గూడా మనం చెప్పాలా.
చెప్పాలి. స్కూల్లో పోతే బ్యాగులు మోసుకొని పోవడం సంస్కారం కాదు. తన బ్యాగ్ తను మోసుకోలేకపోతే మొయ్యి. ఆ బ్యాగ్ బరువు ఎంత ఉందో నీకు తెలియాలి. ఆ బ్యాగ్ బరువులో మీ అమ్మ మీ నాన్న పడిన కష్టం విలువ దాంట్లో తెలియాలి. వేలు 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 పెట్టి బుక్కులు తీసిస్తున్నాం కదా, దాని విలువ తెలిస్తేనే కదా వాళ్ళు చదువుకునేది, చదువుకుంటేనే కదా సంస్కారం వచ్చేది. అందుకే తెలియాలి, కష్టం విలువ తెలియాలి. 10 రూపాయలు ఇచ్చి స్కూల్కి స్నాక్స్ కొనుక్కోపోండి అనేది కాదు. ఆ స్నాక్స్ తినడం వల్ల మీకు ఏమేమి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, మీకు ఎలా ఉంటాయి, ఫీవర్ వస్తుందా, స్టమక్ పెయిన్ వస్తుందా, హెడేక్ వస్తుందా, మీరు నిద్రపోతున్నారా, ఏం చేస్తున్నారని తెలియాల. ఊరినే పేరెంట్స్ 10 రూపాయలు ఇచ్చేది పిల్లలు పంపించే తల్లికి ఓపిక ఉండాలి. తండ్రి ఎంతసేపు ఉంటాడు, తండ్రి ఎంతసేపు సంపాదిస్తా ఉంటాడు. తల్లికి బాధ్యత ఉండాలి, తల్లికి బాధ్యత ఉండాలి, పిల్లల మీద బాధ్యత ఉండి ఇది తినాలి, ఇది తినకూడదు, నువ్వు ఇలా ఉండాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఇట్లా పెరిగితేనే నువ్వు లైఫ్లో బాగుంటావు, ఏది నష్టమో ఏది కష్టమో తెలియచేయాల. అది లేకోకుండా నేను ఇప్పటికే స్కూల్ దగ్గర పిలుచుకొచ్చే పోతా, బ్యాగ్ నేను అస్సలు ముట్టుకోను, మోసుకుంటా. నీ బ్యాగ్ నువ్వు మోసురాక ఎవరు నేను మోసుకొస్తానా ఏమన్నా? నేను పిలుచుకోలేకొచ్చినా పిలుచుకొని వెళ్ళిపోతా. బ్యాగ్ మొయ్యమ్మా, ఆ బ్యాగ్ బరువు నీ మోస్తేనే తెలుస్తుంది ఆ బ్యాగ్ బరువు ఎంత ఉంది, ఈ బ్యాగ్ బరువుకి మా అమ్మ నాన్న ఎంత ఖర్చు పెట్టినారు, నేను ఎలా చదువుకోవాలి, ఎలా ఉండాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఫీవర్ ఒక సిరప్ వేస్తాం, సిరప్ వేస్తేనే తగ్గిపోతుందా? తగ్గిపోదు కదా, దానికంటూ ఒక టైం ఉంటుంది. అదే విధంగా చిన్న మొక్కని మనం పిల్లలుగా ఇప్పుడు చిన్న అంటే 3 kgs ఉన్న పిల్లల్ని ఇంత పెద్దగా చేస్తాం, ఏమొస్తుంది? సంపాదన, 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 సంపాదించాలా, సంపాదించాలా. ఏం చేస్తున్నారు, ఎవరు పెడుతున్నారు సంపాదించి? కానీ.